కళ్యాణ లక్ష్మి చెక్కులను అధికారులే పంపిణీ చేయాలని, ఇందులో ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని భాగస్వామ్యం చేయొద్దంటూ మంత్రి పొన్నం అధికారులకు వార్నింగ్ ఇచ్చిన ఓ ఆడియో లీక్ అయి నెట్టింట వైరల్ అవుతుంది. ఇది నిజంగా మంత్రి పొన్నం మాట్లాడారా లేదా వాయిస్ని ఎవరైనా మిమిక్రీ చేశారా అనేది ఇదమిద్దంగా తెలియనప్పటికీ ఇప్పుడు ఈ ఆడియో నెట్టింట వైరల్ అవుతూ సంచలనాన్ని సృష్టిస్తుంది. ఆడియో వింటే మంత్రి పొన్నం ఆర్డీఓ, తహసీల్దార్ కాన్ఫరెన్స్లో మాట్లాడినట్టు తెలుస్తుంది. తొలుత తహసీల్దార్తో మాట్లాడిన మంత్రి పొన్నం ఇది మంత్రి అధికారిక నెంబర్ అని మీ దగ్గర లేదా అంటూ వినిపిస్తుంది. దీనికి ప్రతిగా సార్ ఈ నెంబరు మా దగ్గర లేదు, ట్రూ కాలర్లో చూశానంటూ తహసీల్దార్ చెప్తున్న వాయిస్ వినిపిస్తుంది. ఆ తర్వాత క్షణాల పాటు ఆర్డీఓ వాయిస్ వినిపించినప్పటికీ ఆ తర్వాత మంత్రి పొన్నం లైన్లోకి వచ్చి తహసీల్దార్తో మాట్లాడారు. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అధికార పార్టీకి చెందినవారు కాదని, కళ్యాణ లక్ష్మితో పాటు ఇతర ఏ ప్రభుత్వానికి సంబంధించిన అధికారిక కార్యక్రమాల్లో భాగస్వామ్యం చేయొద్దని ఆదేశించారు. అవసరమైతే అధికారులే పంపిణీ చేయాలని, లేనిచో కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జి వాడితెల ప్రణయ్ బాబుతో స్థానిక సర్పంచులు, కాంగ్రెస్ పార్టీ నేతలతో కలిసి కళ్యాణ లక్ష్మి, షాది ముబారక్ చెక్కులను పంపిణీ చేయవలసిందిగా ఆదేశించిన మాటలు మీరే వినండి.
ఎంఆర్ఓ గారు,
సార్ సార్ నమస్తే సార్.
నా నెంబర్ లేదా తల్లి? ఇది పొన్నం ప్రభాకర్, ఇది నా అధికారిక నెంబర్ ఇది.
లేదు సార్, ఇప్పుడే ట్రూ కాలర్ చూస్తున్నాను సార్. నాకు తీసుకుంటాను సార్, చేసుకుంటాను సార్.
రీడ్ చేసుకో. ఆర్డీఓ గారు లైన్లో ఉన్నారు.
సార్
ఆ, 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 మాధవి, ఆ, ఇంతకు ముందు మినిస్టర్ గారు కాల్ చేసిన, నమస్తే అమ్మా.
సార్ సార్ నమస్తే సార్. సార్
అదే ఇప్పుడు మొన్న మీరు చెక్కుల గురించి చెప్పారు కదా, కళ్యాణ్ లక్ష్మి, అదే మంత్రి గారి దృష్టిలో పెట్టి వాళ్ళు చెప్పినట్టుగా ఆ టైం తీసుకొని చెయ్యండి అని మీకు ఇంతకు
అవును అవును సార్.
లేదా చెప్తాను, మళ్ళీ మళ్ళీ దృష్టిలో పెట్టే ఏం లేదు.
ముందు ఇన్ఫార్మ్.
ఒక నిమిషం ఆర్డీఓ సార్, మేము కూడా చెప్తున్నాం.
ఆ, సార్.
ఎంఆర్ఓ గారు, మొన్నటిదాకా హుజురాబాద్ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ ఉంటే ఎమ్మెల్సీ గవర్నమెంట్ ఉంది కదా అని ఎమ్మెల్సీ కౌశిక్ రెడ్డి ద్వారా పంచిపించారు మీరు.
సార్ సార్ అవును సార్, అవును
ఇప్పుడు మేము మా ఊరికి ప్రోటోకాల్ లేదు, ఎమ్మెల్సీ కాదు మా contested candidate Pranav.
Sir sir
ఎమ్మెల్యేకి మా పార్టీ వాడు కాదు, మా అధికార పార్టీ కాదు.
సార్
మీకే స్వేచ్ఛ ఇస్తున్నాం, మీరే అధికారులు వంచండి.
అలాగే
ఆయనకు ఒక్క ఆయన ఆయన చేయికి ఒక్కటి పోయినా
సార్. సార్ పోనీయండి సార్, పోనీయండి సార్.
పోవద్దని చెప్తున్నాను. అయితే రెస్పెక్ట్ రెస్పెక్టబుల్ ఎంఆర్ఓ గారు, మీరు ఒక చెక్ కూడా ఆయన చేయకూడదు.
సార్
మీరే స్వయంగా అవసరమైతే స్థానిక సర్పంచులు ఆలోచనలో తీసుకొని పోయి లోకల్ ఇచ్చేసుకోండి.
సరే సార్, సరే సార్.